పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విశాఖ కూటమి కోటకు బీటలు, టీడీపీ జనసేన మధ్యల భగ్గుమంటున్న విభేదాలు, పెందుర్తిలో పంచకర్ల గండిల మధ్య అగాధం, దక్షిణాలో వంశీకృష్ణ సీతంరాజుల మధ్య వివాదం, యలమంచిలిలో సుందరపు ప్రగడల మధ్య విరోధం. విశాఖపట్నం అంటేనే టీడీపీకి కంచుకోట. 2019 ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించిన ఇటు విశాఖలో మాత్రం నగరమంతా కూడా టీడీపీకే వచ్చింది. అది విశాఖలో టీడీపీకి ఉన్న పట్టు. ఇక మొన్నటి 2024 ఎన్నికల్లో కూడా విశాఖ ఒక్క సీటు కూడా వైసీపీకి లేకుండా టీడీపీ పరమైంది. ఇక జనసేన నేతలు, ఎమ్మెల్యేలు కూడా విశాఖలో గట్టిపట్టే సంపాదించారు. వారు కూడా ఇక్కడ గెలుపుతో 100% స్ట్రైక్తో ముందుకెళ్లారు. అలాంటి కూటమి నేతలు ఇప్పుడు జనసేన అటు టీడీపీ నేతల మధ్యలో అగాధాలు, విరోధాలు, వివాదాలు ఏర్పడుతున్నాయట. మొత్తం విశాఖపట్నంలోని ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కొన్ని చోట్ల అంశాలు చూస్తే ఎమ్మెల్యేలు వర్సెస్ ఇన్ఛార్జ్ నేతలుగా మారిపోయిందని తెలుస్తుంది. విశాఖ కూటమి కోటకు బీటలు వారుతున్నాయి. తెలుగు తమ్ముళ్లు జనసైనికుల కుమ్ములాటలు తారాస్థాయికి చేరుతున్నాయి. ఇరు పార్టీల మధ్య ఏడాదిగా నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు ఒక్కసారిగా భగ్గుమంటున్నాయి. ప్రధానంగా జనసేన ఎమ్మెల్యేలు టీడీపీ ఇన్ఛార్జీల మధ్య పచ్చగడ్డి వేస్తే మండిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జనసేన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీల పెత్తనాన్ని జన సైనికులు సహించలేకపోతున్నారు. ఇన్నాళ్లు కక్కలేక మింగలేక ఉన్న జనసేన ఎమ్మెల్యేలు ఇప్పుడు అధినేత అగ్రనేతల ముందు ఆక్రోశాన్ని వెళ్లగక్కారు. నియోజకవర్గాల్లో పరిస్థితులపై ఇప్పటికే ఎమ్మెల్యేలు అధినేత పవన్ కళ్యాణ్కి విన్నవించుకున్నట్లు సమాచారం. అటు చంద్రబాబు, లోకేష్కు కూడా టీడీపీ నేతలు ఫిర్యాదు చేస్తున్నారట. జనసేన ఎమ్మెల్యేలు తమకు విలువ ఇవ్వడం లేదని వారికి ఫిర్యాదు చేస్తున్నారని సమాచారం. పవన్ కళ్యాణ్కు అగ్రనేత నాగబాబుకు చెప్తున్నారట జనసేన నేతలు. 2024 ఎన్నికల్లో ఉమ్మడి విశాఖ నుంచి 4 స్థానాల్లో జనసేన విజయం సాధించింది. ఇక్కడ అనకాపల్లి మినహా విశాఖ దక్షిణ, పెందుర్తి, యలమంచిలి నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన మధ్య మొదటి నుంచి విభేదాలు పొడచూపుతూనే ఉన్నాయి. బదిలీల నుంచి పోస్టింగ్ల వరకు, భూ వ్యవహారాల నుంచి మైనింగ్ల వరకు అన్నిట్లోనూ టీడీపీ ఇన్ఛార్జీల చక్రం ఆధిపత్యం కొనసాగిస్తున్నారని జనసేన ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇదే విషయంలో గతంలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు తన గన్మెన్ను సైతం పంపించారు. అయితే ఇరు పార్టీల అధినాయకులు కల్పించుకుని సమన్వయంతో కలిసి పనిచేయాలని ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు సర్ది చెప్పడంతో పరిస్థితి కాస్త సద్దుమరిగినట్లు కనిపించింది. దీంతో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, ఆ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త గండి బాబుజీ, యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్, టీడీపీ సమన్వయకర్త ప్రగడ నాగేశ్వరరావు, విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసరావు, టీడీపీ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ల మధ్య విభేదాలు ఉన్నప్పటికీ బయటపడగా ఇప్పటి వరకు ఉప్పు నిప్పులా మెలుగుతూ ఉన్నారు. కొద్ది నెలల క్రితం వీఎంఆర్డీఏ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే ఇన్ఛార్జీల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం జరిగిన విషయం తెలిసిందే. ఉత్తరాంధ్ర అభివృద్ధి సమావేశాలకు ఇన్ఛార్జీలను ఆహ్వానించడం పట్ల ఎమ్మెల్యేలకు మింగుడు పడడం లేదు. జనసేన ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల్లో టీడీపీ ఇన్ఛార్జీల పెత్తనాన్ని జన సైనికులు జీర్ణించుకోలేకపోతున్నారు. జీవీఎంసీ జోనల్ కార్యాలయం, ఎంఆర్ఓ, పోలీస్, ఇతర ప్రభుత్వ శాఖలో టీడీపీ నేతల మాటలే చెల్లుబాటు అవుతున్నాయని వారు మండిపడుతున్నారు.
మైనింగ్ నుంచి భూముల రిజిస్ట్రేషన్ వరకు అన్నింటిపై టీడీపీ ఇన్ఛార్జీల సమాచారం లేకుండానే చేయకూడదని అధికారులను ఆదేశించినట్లు జనసైనికులు ఆరోపిస్తున్నారు. గత ఏడాది కాలంలో ఈ విభేదాలు కొనసాగుతున్నా ఆయా పార్టీల అధినేతలు సీరియస్గా తీసుకున్న సందర్భాలు లేవు. పైగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం పొత్తులో ఉండడంతో అందరూ సర్దుకొని పనిచేసుకోవాలని నేతలకు సూచిస్తుండడంతో వారు ఇప్పటివరకు నోరు మెదపలేకపోయారు. అయితే ఇటీవల కాలంలో టీడీపీ నేతలు కార్యకర్తలే పనులు జరుగుతుండడంతో నేరుగా తేల్చుకోవాలని సిద్ధమైనట్లు ఇటీవల జరుగుతున్న పరిణామాలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఉత్తరాంధ్ర అభివృద్ధిపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో స్పీకర్ అయ్యన్న, మంత్రి నారాయణ సమక్షంలోనే జనసేన ఎమ్మెల్యేలు, టీడీపీ ఇన్ఛార్జీల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. Pendurthi MLA Panchakarla, TDP incharge Gandi బాబ్జీల మధ్య, యలమంచిలి MLA సుందరపు విజయకుమార్, TDP incharge Pragada నాగేశ్వరరావుల మధ్య తీవ్రస్థాయిలో వాగ్వాదం జరిగింది. ఆ సమయంలో మంత్రి, స్పీకర్లు కల్పించుకుని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేకే పూర్తి అధికారం ఉంటుందని, ఇందులో ఎవరూ కల్పించుకోకూడదని తేల్చి చెప్పారు. అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గంలో జనసేన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాసరావుకు వ్యతిరేకంగా టీడీపీ ఇన్ఛార్జ్ సీతంరాజు సుధాకర్ ఒక పవర్ సెంటర్ను నడుపుతున్నారు. ఎమ్మెల్యేకు సమాచారం లేకుండా నియోజకవర్గంలో కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిలో పలు సమస్యలపై అధికారులకు ఆదేశాలు సైతం జారీ చేస్తున్నారని జనసేన నేతలు గుర్రుగా ఉన్నారు. ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాకుండా సొంత ఆదేశాలు ఎలా ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. నానాటికి నియోజకవర్గాల్లో పరిస్థితులు చేజారుతుండటంతో జనసేన ఎమ్మెల్యేలు ఇటీవల అధినేత పవన్తో గతగోడును చెప్పుకున్నట్లు తెలుస్తుంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే నియోజకవర్గాల్లో పార్టీకి క్యాడర్ దూరమయ్యే ప్రమాదం ఉందని, దీనిపై గట్టి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని అధినేతకు చెప్పినట్లు సమాచారం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.